C A N R trust తండ్రి పేరుతో ట్రస్ట్ ప్రారంభించిన తనయుడు. అనంతపురం జిల్లా యాడికి మండల కేంద్రంలో చవ్వా ఆదినారాయణ రెడ్డి ట్రస్ట్ CANR ట్రస్ట్ పేరుతో ప్రారంభించిన అనంతపురం జిల్లా క్లాస్ వన్ కాంట్రాక్టర్ చవ్వా గోపాల్ రెడ్డి. అనంతపురం జిల్లా యాడికి మండలం ఉప్పలపాడు గ్రామానికి చెందిన క్లాస్ వన్ కాంట్రాక్టర్ చవ్వా గోపాల్ రెడ్డి తండ్రి గత రెండు సంవత్సరాల క్రితం అనారోగ్యంతో మృతి చెందగా తండ్రి పేరు చిరస్థాయిగా ఉండిపోవాలని తన కుటుంబ సభ్యులు, అక్క తమ్ముళ్ల సహకారంతో చవ్వా ఆదినారాయణ రెడ్డి ట్రస్ట్ ప్రతి పేదవారి నేస్తం అనే పేరు మీద ఈరోజు యాడికి మండల కేంద్రంలో CANR ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆరు వందల మంది మహిళలకు కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలు రిబ్బన్ కట్ చేసి పూజా కార్యక్రమాలు చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో యాడికి మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అయితే ఇది పార్టీలకు సంబంధం లేదని, కేవలం ప్రజాసేవ చేయడం కోసం మాత్రమే మా నాన్న పేరు మీద చవ్వా ఆదినారాయణ రెడ్డి ట్రస్ట్ ప్రారంభిస్తున్నానని తెలిపారు. రాబో కాలంలో నిరుద్యోగ యువతకు కంప్యూటర్ శిక్షణ తరగతులు, I camp, health camp ఇలా నిరంతరం సేవలందిస్తూ CANR ట్రస్ట్ ముందుకు వెళ్తుందని తెలిపారు. మా ట్రస్టుకు ఆదాయ వనరులు, మా కుటుంబం ఉన్నతమైన ఆర్థిక ఎదుగుదలలో పూర్తిగా ఉన్నామని, మా నాన్నకు తొమ్మిది మంది సంతానం కలిగిన మా కుటుంబాలన్నీ ఉన్నతమైన కుటుంబాలని, ఆ కుటుంబాలంతా కలిసి మా నాన్న పేరు మీద ట్రస్ట్ ఏర్పాటు చేశామన్నారు. మా కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో ఈ ట్రస్ట్ ముందుకు వెళ్తోందని తెలిపారు. మాకు ఎటువంటి కుల మతాలు, రాజకీయ భేదాలు, పార్టీకి సంబంధం లేదని, కేవలం మానవ సేవయే మాధవ సేవ అనే నినాదంతో సేవాభావంతో CANR ట్రస్ట్ సేవలు అందిస్తుందని, మా ట్రస్ట్ ప్రతి పేదవారి నేస్తమని తెలిపారు. ఈ కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలతో ప్రస్తుతం ఏడు వందల మంది మహిళలకు ఆర్థిక ఎదుగుదల కల్పించిన వారమవుతామని నిర్వాహకులు చవ్వా గోపాల్ రెడ్డి తెలిపారు.
మా నాన్న పేరు చవ్వా ఆదినారాయణ రెడ్డి.
నువ్వు అరచొద్దు ఫస్ట్.
ఈరోజుకి మా నాన్న చనిపోయి ఇరవై నెలలైంది. తండ్రి చనిపోయినాక ప్రతి ఒక్కరూ సంవత్సరాలు రెండేళ్ళలో మర్చిపోతారు. మనం కూడా మర్చిపోతాను ఉద్దేశంతో మర్చిపోకూడదని ఆలోచన చేసుకొని ఒక మా ఫాదర్ పేరుతో ఒక ట్రస్ట్ అనేది ఏర్పాటు చేయమని, ఈ ట్రస్ట్ను ఏర్పాటు చేసినాక ఈ ట్రస్ట్ పైన ఏం చేస్తే పది మందికి ఉపయోగపడుతుందని ఒక ఆలోచన నిర్ణయం తీసుకోవడం వలన ఆ నిర్ణయంలో ఒక భాగంగా ప్రతి కుటుంబంలో కుటుంబంలో భర్తకు చేదోడు ఓదోడుగా ఉండాలంటే భార్య ఇంట్లో ఉండి ఏమి పని చేయలేనప్పుడు ఒక ఆలోచనగా తీసుకొని కుట్టు మిషన్ ఒక వృత్తి విద్య అనేది నేర్పిస్తే వాళ్ళు జీవితంలో కుటుంబానికి చేదోడు ఓదోడుగా ఉంటారు అనే ఉద్దేశంతో ఒక ఈ నిర్ణయం తీసుకున్నాము.
ఈరోజు CANR అనే ఒక ట్రస్ట్ స్థాపించబడినది. చవ్వా ఆదినారాయణ రెడ్డి పేరుతో ఒక ట్రస్ట్ వద్దు, ఒక ట్రస్టును ఈ రోజుతో మొదలు పెట్టబడినది.
అది పెట్టద్దు.
ఈ ట్రస్ట్ వలన మా నాయన చనిపోయినా కూడా ఆయన పేరు కొన్ని రోజులు గుర్తింపుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ట్రస్టును ఏర్పాటు చేసి ఈ ట్రస్టును ఏ విధంగా ఉపయోగించుకుంటే ప్రజలకు ఉపయోగం ఉపయోగపడుతుందన్న ఆలోచనతో ఒక కుటుంబానికి భర్త ఎంత సంపాదనకు చేదోడు వాదోడుగా స్త్రీలు ఉంటారు కాబట్టి స్త్రీలకు ఏదో ఒక విధంగా జీవనోపాధి కల్పించుటకు అనేది ఒక నిర్ణయానికి వచ్చినాను. ఆ నిర్ణయంలో భాగంగా కుట్టు మిషన్ల యొక్క వృత్తి శిక్షణ నైపుణ్యము నేర్పిస్తే బాగుంటుంది కాబట్టి మన యాడికి పట్టు చీరలకు ఫేమస్, దానికి తగ్గట్టుగా పట్టు చీరలు ఎలా రాష్ట్రం అంతా సేల్స్ అవుతాయో అదేవిధంగా పట్టు చీరల యొక్క వృత్తితో పాటు జాకెట్లు కూడా కుట్టేది నేర్పించి డ్రెస్సులు కూడా కొంచెం నేర్పించేస్తే ఈ స్త్రీలు కుటుంబానికి చేదోడుగా వాదోడుగా ఉండి ఆ కుటుంబాన్ని పోషించుటకు వీళ్ళు కూడా ఒక బాధ్యతగా పని నైపుణ్యం నేర్చుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో మన యాడికి ఎప్పుడు కరువు మండలంగా వస్తానే ఉంటుంది. రెండు సంవత్సరాలు పంట పడితే నాలుగు సంవత్సరం కరువు మండలంగా ఉంటుంది. యాడికి తగ్గటువంటి పాపులేషన్ తగ్గటువంటి భూమి కూడా తక్కువ ఉంది. ఎక్కువ చేతి వృత్తులపైనే ఆధారపడాల్సిన అవసరం వస్తుంది కాబట్టి దానికోసం దృష్టిలో పెట్టుకొని నేను ఇక కుట్టు మిషన్ల యొక్క శిక్షణ తరగతులు ఏర్పరిస్తే బాగుంటుందని ఆలోచన చేస్తే దానికి స్త్రీలు కానీ మంచి స్పందన వచ్చింది. స్పందన అంటే మినిమం ఒక సెంటర్కు ఎనభై నుండి వంద వంద ఇరవై మంది వరకు నేర్చుకునేకి ముందుకొచ్చినారు. ఈరోజు ఒక ఆరు సెంటర్లు ఓపెన్ చేసినాము. ఇంకా పది పదహైదు సెంటర్ల దాకా ఊరికి యాడికి మండలంలోనే సెంటర్లు ఏర్పడే సూచనలు ఉన్నాయి. ఇవి డెవలప్మెంట్ చేసుకుంటూ యాడికి మండలము టౌన్ మాత్రమే టార్గెట్ చేసినాము. టౌన్ కాకోకుండా కూడా పల్లెలలో కూడా స్పందిస్తే పల్లెల్లో కూడా యాడికి మండలంలో ప్రతి పల్లెకు కూడా ఒక సెంటర్ పెట్టి ప్రతి సెల్ ప్రతి పల్లెలో కూడా మినిమం యాభై నుండి వంద ఇరవై మందికి ట్రైనింగ్ నేర్పించేసి జీవనోపాధి నేర్పించాలన్న ఆలోచనతో ఈ ట్రస్ట్ నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా రెండో ఆప్షన్ ఏమనుకున్నంటే యువత ఎక్కువ ఉంది, కొంతమంది కంప్యూటర్ శిక్షణ తరగతులు సరిగ్గా లేవు కాబట్టి యాడికి సెంటర్లో ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రం కూడా రేపు జనవరి ఒకటో తారీఖు నుండి మన రిజిస్టర్ ఆఫీస్ దగ్గర S B I S T M S B I A T M దగ్గర ఆఫీస్ కూడా తీసుకోవడం జరిగింది. జనవరి ఒకటో తారీఖు నుండి కూడా మన కంప్యూటర్ శిక్షణా కేంద్రాన్ని కూడా ఫ్రీ శిక్షణా తరగతి కేంద్రం కూడా మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ ఒక విద్యార్థికి నేర్పించేటకు ఏర్పాటు చేసినాము. అది కూడా ఒకటో తారీఖు నుండి ఈ ఈ సంవత్సరంలో టార్గెట్ ఏమంటే కుట్టు మిషన్ల శిక్షణా కేంద్రం ఒకటి, రెండో ఆప్షను కంప్యూటర్ శిక్షణా కేంద్రం ఒకటి ఏర్పాటు చేసి కొంచెం మంచి ఇదిగా చేయాలన్న ఆలోచనతో ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇన్ని సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు ఎందుకు మీకు ఆలోచన వచ్చింది?
ఇన్ని సంవత్సరాల కంటే అప్పుడు మనకు ఏది తోస్తే అంటే ఒక డిసిప్లిన్ లేకుండా ఏది చేయాలనుకుంటే అంటే సేవా సంస్థలు చేసేవారు. చూసింటారు గతంలో కూడా మా ఊరు ఇంత చిన్న ఊరైనా కూడా ఒక హై స్కూల్ రావాలంటే నాలుగు ఎకరాలు స్థలం ఇచ్చి ఐదో తరగతి నుండి ఆరో తరగతి వచ్చినాక అప్పుడు ఎంత ప్రయత్నం చేసినా కూడా టెన్త్ క్లాస్ వరకు టీచర్లు మీకు ఇచ్చే కాదు, టెన్త్ క్లాస్ ఒక స్టాఫ్ వస్తే తప్ప మేము టీచర్లు ఇవ్వమని టెన్త్ క్లాస్ పరీక్ష ఇవ్వడం జరిగినది. ఆ టైంలో కూడా దానికి ముందుకుండి ఐదు సంవత్సరాలు నేను వన్ సొంతం వాలంటీర్ టీచర్లు పెట్టుకొని ఒక్క టీచర్తో ఐదు సంవత్సరాల వరకు నెలకు అరవై వేలు శాలరీ ఇచ్చుకుంటా కూడా ఆ రోజు కూడా మా ఊరి టెన్త్ క్లాస్ నిలబడినది. ఐదు సంవత్సరాల వరకు కూడా వన్ ట్వంటీ స్టూడెంట్స్ స్ట్రెంత్ ఈ రోజు కూడా తగ్గకోకుండా ఉన్నారు. అది కూడా ఒక సేవా సంస్థే. మనమే ల్యాండ్ ఇచ్చి మనమే టెన్త్ క్లాస్ బిల్డింగ్లు కూడా కొన్ని అడ్వాన్స్గా కట్టించి మనమే టీచర్లకు చదువు బోధించినందుకు అవన్నీ పేరుకైతే నాకు అవసరం లేదు, కానీ మా ఊరి కోసం చేయాలనే ఉద్దేశంతో ల్యాండ్ ఇచ్చి బిల్డింగ్లు కట్టించి టెన్త్ క్లాస్ వరకు చేసినాం. అట్లా అనుకుంటే అదేం సేవే కదా. అయితే ఆ రోజు మా నాన్న లేడు కాబట్టి ఈరోజు మా నాన్న గుర్తింపుగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ట్రస్ట్ పెట్టాను తప్ప నాకైతే ఇన్ని రోజులే కాదు ఎన్ని రోజులైనా నాకు ఏ వీటిలో కూడా నేను సేవ చేసేదానికి కానీ పది రూపాయలు ఖర్చు పెట్టేది కూడా రెడీ ఉంటాను.
ఈ ఈ ట్రస్ట్ ప్రారంభోత్సవంలో అంతా టీడీపీ నాయకులు, కార్యకర్తలే ఉన్నారు. ఇది ఎలక్షన్ స్టంట్లో భాగంగా ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసినారని అనుకోవచ్చా?
అది నువ్వు అనుకుంటే నేనేం చేయాలా, దానికేం సంబంధం? నేను ఆ రోజు హై స్కూల్ పెట్టినప్పుడు అంతమంది ఉన్నారు, వాళ్ళు ఏమైనా ఒక స్కూల్లో ఒకరు చదువుకుంటున్నారా? ఫోన్లో ఈరోజు నేను ట్రస్ట్ పెట్టినా, ఈ ట్రస్ట్లో నువ్వు తెలుగుదేశం రా, నువ్వు వైఎస్ఆర్ రా అని నేను చెప్పలేదే. ప్రతి ఒక్కరికి ఉచిత విద్య నేర్పించే బాధ్యత ఆ రోజు నేను పిల్లలకు తీసుకున్నా. ఈరోజు కూడా ఈ ట్రస్ట్లో ఒక మహిళలకు విద్య నేర్పాలనే ఉద్దేశంతో ఒక సంకల్పంతో చేసినాను. కానీ ఇది మీరు పార్టీలకు సింబల్గా అతీతంగా నేను చేసిన వ్యవస్థే. కానీ ఇప్పుడు రేపు కంప్యూటర్ సెంటర్ పెడతాను, అంతమంది వస్తారు, వాళ్ళకేం సింబల్ వేసుకుంటారా టీడీపీ వాళ్ళనే ఇంకోటి ఏం కాదు. నేను మా నాన్న పేరు గుర్తింపుగా ఉండాలనుకో నిష్పక్షపాతంగా ఏ పార్టీకి సంబంధం లేక ఎవరు వచ్చినా కూడా ట్రైనింగ్ ఇస్తాము, కుట్టు మిషన్లు ఇప్పిస్తాం, ఇప్పించే ఏర్పాటు కూడా చేయాలన్న ఆలోచన ఉంది ఫ్యూచర్లో. అది నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలని ఆలోచన. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉచిత శిక్షణా తరగతులు బాగా చేసి వాళ్ళ విద్య నేర్పాలన్న ఆలోచనతో నాకు ఒక నిర్ణయానికి వచ్చింది.
ఇంకా భవిష్యత్తులో ఏమేం చేసే ఆలోచన ఉంది?
ప్రస్తుత పరిస్థితులు అయితే ఉచిత కంప్యూటర్ శిక్షణ ఒకటి, రెండవది ఈ కుట్టు మిషన్లో ఒకటి ఆలోచన చేసినాం. కానీ ఫ్యూచర్లో ఈ ఈ ట్రస్ట్ను ఎదుగులు ట్రస్ట్ను డెవలప్మెంట్ చూసుకొని ఏమి చేస్తే సరిపోతుంది, ప్రజలకు ఏమి అవసరం వస్తే ఆ ట్రస్ట్తో ఈ మండల వ్యాప్తంగా మనం ఏం అవసరం ఉంటే అది చేయాలని ఆలోచన.
దీనికి ఫండ్ ఎలా చేస్తున్నారు?
ఫండ్ ఏమంటే దానికి ఒక రీజన్ ఉంది. మా ఫాదరు ఒక్కడే, మేము ఐదు మంది ఆడపిల్లలు, నలుగురు అన్నదమ్ములు. ప్రతి ఒక్కరం బిజినెస్లో ఉన్నాము, డాక్టర్లుగా ఉన్నారు, ఇంజనీర్లుగా ఉన్నారు. సుమారు ముప్పై ముప్పై ఐదు మంది దాకా మా కుటుంబంలో డబ్బులు సంపాదించే సోర్స్ ఉంది. నేను ఒక్కనే కాదు, ఇండస్ట్రీ వ్యవస్థలు కూడా దండి కూడా మా కుటుంబంలో. మైనింగ్స్ డిపార్ట్మెంట్లో ఉన్నాము, మేము కాంట్రాక్ట్ ఫీల్డ్లో కూడా ఉన్నాం. కాబట్టి ఇన్కమ్ సోర్సు మా కుటుంబంలోనే సఫిషియెంట్గా ఉంది. సఫిషియెంట్గా చేస్తూ ఫ్యూచర్లో, ఈరోజు అయితే చెప్పలేను కానీ ఫ్యూచర్లో డెవలప్మెంట్లో ఏదైనా డొనేషన్స్ ఇచ్చినా కూడా తీసుకొని ఆ ఫండ్స్ను, ఆ ట్రస్ట్ పేరును ఇంకా డెవలప్మెంట్ చేయాలని కోరు. ఫ్యూచర్లో ఇప్పుడు ఈ రెండే చేసినాం కాబట్టి ఇంకా ముందు ముందుకు హెల్త్ క్యాంపులు కానీ ఐ క్యాంపులు కానీ ఇంకా చేయాలని ఆలోచన ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రెండు మాత్రం ఖచ్చితంగా సఫిషియెంట్ చేస్తాము. అసలుకు లేడీస్కు ఎక్కువ ఒక కుట్టు మిషన్ శిక్షణయే ఎక్కువ నాకు ప్రాధాన్యత. సఫిషియెంట్గా అయినాక తర్వాత నెక్స్ట్ స్టెప్ ఆలోచన చేసుకొని ఉచితము ఏమి మనం చేయగలుగుతాము, మన ట్రస్ట్కు ఫండ్ ఏమాత్రం ఉంది దాన్ని చూసుకొని ట్రస్ట్ మేనేజ్మెంట్లో సంవత్సరానికి కింద బడ్జెట్ అలికేట్ కేటాయించి ఆ ట్రస్ట్లో మన ఫండ్కు కావాల్సిన డెవలప్మెంట్ చూసుకుంటూ ట్రస్ట్ని ఎంతో ముందుకు తీసుకొని పోవాలని ఆలోచన.
ఈరోజు ఎన్ని సెంటర్లు ఓపెన్ చేశారు? దీనివల్ల ఎంతమంది మహిళలకి జీవనోపాధి కలిగించే ప్రయత్నాలు చేసినట్లయితారు?
ఈరోజు అయితే ఆరు సెంటర్లు ఓపెన్ చేసినాము. ఒక్కొక్క సెంటర్లో మినిమం ఎనభై ఐదు నుండి నూట ఇరవై నూట ముప్పై మందికి ఉంటారు. కొంచెం మిషన్లు పెంచాలా, కొంచెం ట్రస్ట్లో చిన్న చిన్న ప్రాబ్లం ఉంది. ఇంత స్పందన వస్తా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మినిమం ఈ త్రీ ఫోర్ మంత్స్లో యాడికి హెడ్ క్వార్టర్లోనే మూడు వేల నుండి నాలుగు వేల వరకు నాలుగు వేల మందికి ట్రైనింగ్ చేయాలని ఆలోచనలో ఉన్నాము. మ్యాక్సిమం ఫిబ్రవరి మార్చి కల్లా ఒక నాలుగు వేల మందికి ట్రైనింగ్ చేసే శక్తి ఆలోచన వస్తుందని నేను అనుకుంటున్నాను.